Hello beautiful people, welcome back to my channel మీతో నా ముచ్చట్లు. Welcome back to one more vlog. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ కూడా చేయండి. ప్రీవియస్ వ్లాగ్లో చెప్పాను కదా మీకు, ఎన్నో పాటలు పాడి వెళ్తామా లేదా అనుకుంటా దేవుడి దగ్గరికి స్టార్ట్ అయ్యాం. మొత్తానికైతే రీచ్ అయిపోయాం. నైట్ 12 అవుతుంది, అర్ధరాత్రి. ఏదైతే అదైంది, అరుణాచలం అయితే వచ్చేసాం. దానికి మేమైతే ఫుల్ హ్యాపీ. ఫస్ట్ భయపడ్డాం మేము, వెళ్ళగలమా లేదా, వెళ్తామా లేదా దేవుడి దగ్గరికి అనుకొని అని చెప్పేసి.
Finally we arrived Tiruvannamalai.
Tiruvannamalai. Yes.
Yeah.
Time 12:30 అయింది.
12 o'clock. Sharp 12.
Stay tune.
Yes, మేము తిరువన్నమలకి అయితే రీచ్ అయిపోయాం అర్ధరాత్రి 12 గంటలకి. ఇంకా ప్రదక్షిణ ఇప్పుడే స్టార్ట్ చేసేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చాం. గుడి అంటే రాజగోపురం దగ్గరికి. ఇక్కడికి వస్తే వాళ్ళు బొట్లు పెడతాము అంటే వద్దు అన్న, ఇంకా మా ముసలామ అని చెప్పేసి మా వాళ్ళు పెట్టించుకుందాంలే అంటే సరే అని పెట్టించుకున్నాము. ఉంది కదా అనితాకి బొట్టు, అది అయితే నేను కూడా పెట్టించుకున్నాను. ఇంకా 10 రూపీస్ అంట. నేను అరుణాచలంకి వెళ్ళడం ఇది సెకండ్ టైం. గిరి ప్రదక్షిణ అనేది రాజగోపురం దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి కదా. అంతకంటే ముందు అంటే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసే ముందు గణపతి దేవుడు అండ్ ఇంకా అక్కడ ఇంకా ఇద్దరు దేవుళ్ళు ఎవరో ఉన్నారు, వాళ్ళని కూడా దర్శించుకోవాలి అని చెప్తే వెళ్ళాం. లాస్ట్ టైం మేము గణపతిని మాత్రమే దర్శించుకొని వెళ్ళాం.
ఇదే మెయిన్ రాజగోపురం. ఇప్పుడు క్లారిటీగా ఉండదు.
ఇంకొక దేవుడు కూడా ఉన్నారంట, ఆయన్ని కూడా దర్శించుకొని ఇంకా ఫైనల్గా స్టార్ట్ అయిపోయాం మేమైతే. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే పౌర్ణమి అది, సో ఫుల్ జనాలు ఉండేవాళ్ళు. కానీ ఈసారి మేము నార్మల్ డేలో వెళ్ళాం కాబట్టి గుడి కూడా ఓపెన్లో లేవు. అంటే లింగాలు, ఆల్ లింగాస్ ఓపెన్లో ఉంటాయి అన్నమాట డోర్స్ అయితే పౌర్ణమి రోజు. బట్ నార్మల్ డే అయితే అసలు ఓపెన్ ఉండవు, బయట నుంచే చూసుకొని వెళ్ళిపోవాలి దేవుణ్ణి అయితే. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. అంటే ఫస్ట్ ఇంద్రలింగం వస్తుంది, తర్వాత నెక్స్ట్ ఒక్కొక్క లింగం స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. సో ఫస్ట్ మేమైతే ఇంద్రలింగం దర్శించుకొని ఇంకా నెక్స్ట్ లింగం దగ్గరికి వెళ్దామని చెప్పి వెళ్తున్నాం. ఇక్కడ కుక్క అయితే నేనే దేవుణ్ణి, నన్నే మొక్కండి అన్నట్టు కూర్చోయింది. జస్ట్ ఫన్నీ అనమాట, అంతే. ఇంకా నెక్స్ట్ అగ్నిలింగంకి వెళ్ళాం. అగ్నిలింగం కూడా లోపల ఉండింది లింగం అయితే, బయటికి ఏం కనిపించదు కానీ జస్ట్ ఇంకా బయట నుంచే దేవుణ్ణి మొక్కుకొని ఇంకా మేము బయటకు వచ్చేసాం.
ఎక్కడ
నార్మల్ డేస్ కదా, అందుకే అంత సైలెంట్గా ఉంది. పౌర్ణమి రోజు అయితే ఫుల్ హడావిడి ఉంటుంది.
Fast fast.
2 లింగాస్ అయిపోయినాయి కదా,
ఉండు, నువ్వు అక్కడ ఉండు, మేము ఇక్కడ ఉంటాం కానీ.
టూ లింగాస్ అయిపోయాయి కదా.
Yeah. So another 12 lingas, 12 kilometers. So much exciting.
Indralingam, అగ్నిలింగం అయిపోయింది.
Yeah, Yamalingam.
next Yamalingam
It's so exciting.
So going to the next lingam.
Present అయితే బాగా ఉంది. కాళ్ళ నొప్పులు నొప్పులు ఉంది.
Climate చాలా బాగుంది.
క్లైమేట్ మా కోసమే వర్షం వచ్చి చల్లగా ఉంది. ప్రజెంట్ ఓకే, బాగుంది చాలా.
అదే క్యాబ్ డ్రైవర్ భయ్య, ఆ భయ్య కూడా మాతో పాటు ప్రదక్షిణ చేశారు. చేయగలరా మీరు అంటే మళ్ళీ మీరు నెక్స్ట్ డ్రైవింగ్ చేయాలి కదా అంటే, నో ప్రాబ్లం, నేను స్ట్రాంగ్గానే ఉంటాను, మీరే నాకు తెలిసినంత వరకు ఎనర్జీ డ్రాప్ అయిపోద్ది మీకు అని అన్నారు. సరే భయ్య చూద్దాం ఏమాత్రం అని చెప్పి భయ్య కూడా మాతో పాటు ప్రదక్షిణ చేశారు 14 కిలోమీటర్స్. పౌర్ణమి రోజైతే ఇక్కడ సైడ్స్ మొత్తం ఫుట్పాత్ పైన అంగళ్ళే ఉంటాయి. ఇప్పుడు నార్మల్ డే కాబట్టి లేవు. కానీ ఫైనల్గా ఎలాగోలా ఒక్క దేవుణ్ణి అయితే తీయగలిగాను. అది కూడా లాస్ట్లో హీరో కదా సడన్గా ఎంట్రీ ఇచ్చినట్టు మా ఎంట్రీ ఇస్తుంది చూడండి. అంటే తీయద్దు అని చెప్పి, తీయకూడదు కరెక్టే, బట్ మీకు చూపిద్దామని చెప్పి తీసాను. చాలామందికి అరుణాచలం వెళ్ళాలి అని ఉంటుంది, కానీ వెళ్ళలేకపోతారు కదా. అరుణాచలంకి వెళ్ళాలి అంటే అదృష్టం ఉండాలి, దేవుడు అనుగ్రహించాలి అని అంటారు కదా. అలాగే సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూస్తారని చెప్పి తీసాను నాకు వీలైనంత వరకు. యాక్చువల్లీ ఇది సెకండ్ టైం కాబట్టి నేను వీడియో తీసాను. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నేను అసలు మొబైల్ కూడా యూజ్ చేయలేదు, because మనం భక్తితో దేవుడికి ప్రదక్షిణ అనేది చెయ్యాలి కదా, అందుకనేసి లాస్ట్ టైం నేను అస్సలు యూజ్ చేయలేదు. కాకపోతే లాస్ట్ టైం అయితే నాకు ఫుల్ బొబ్బలు వచ్చేసాయి కాళ్ళకి. అసలు కాళ్ళ వాపులు, బొబ్బలు, 1 వీక్ నేను నడవలేకపోయాను సరిగా. బట్ ఈసారి మాత్రం దర్శనం బాగా అయింది దేవుడిది. అండ్ అట్ ఏ టైం అంటే గిరి ప్రదక్షిణ కూడా చాలా ఫాస్ట్గా అయిపోయింది. లాస్ట్ టైం మేము 10:30 are 11కి స్టార్ట్ చేస్తే మార్నింగ్ 6:30కి రాజగోపురం దగ్గరికి వెళ్ళాం. బట్ ఈసారి మాత్రం నైట్ 12, 12:30కి అలా స్టార్ట్ చేసాం. 12కి రీచ్ అయ్యాం కాబట్టి 12:30కి స్టార్ట్ అయ్యాం మేము. స్టార్ట్ అయితే అప్పటి నుంచి మార్నింగ్ 6 అయింది. 1 అవర్ తగ్గినట్టే కదా, 1-1.5 అవర్ చాలా మేలు. బట్ ఈసారి అయితే 2 డేస్కే నేను బాగా నడవగలిగాను కూడా, అంత బాగుంది. మరేమో తెలియదు అది లాస్ట్ టైం ఎందుకు అలా అయింది అని. మేబీ ఫస్ట్ టైం 14 కిలోమీటర్స్ నడవడం అనేసి అలా అయి ఉండొచ్చు. ఇంతకుముందు చూసారు కదా, అది వచ్చి హోమగుండం అంట, ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుందంట అక్కడైతే. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా అరుణాచల శివ అరుణాచల శివ అనుకుంటూ ప్రదక్షిణ చేయాలంట. మనసులో అలాగే అనుకుంటూ ప్రదక్షిణ చేసాం మేము కూడా. ఫైనల్గా ఆల్మోస్ట్ వాయులింగం దగ్గరికి అయితే వచ్చేసాం. హాఫ్ హాఫ్ అయితే కంప్లీట్ చేసినాం మొత్తానికైతే. అంటే కాళ్ళ నొప్పులు వస్తున్నాయి కానీ కాకపోతే 14 కిలోమీటర్స్ కంప్లీట్ చేయాలి, తొందరగా దేవుణ్ణి దర్శించుకోవాలి అని ఉంది.
అనుష ఇధర్ దేఖో.
మధ్యలో ఇది I love Tiruvannamalai అని ఉంది కదా, అది లాస్ట్ టైం మిస్ అయ్యాం. అందుకని చెప్పి ఈసారి కన్ఫామ్గా అక్కడ ఉండి ఒక ఫోటో తీసుకొని మా వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూసారు కదా, అంటే కాళ్ళ నొప్పులు ఎక్కువ
Over expression.
అయిపోయి అమ్మయ్యా ఎలా ఇంకా నడవాలి కదా అనుకుంటూ.
ఇప్పుడు 9 కిలోమీటర్స్ అయిపోయింది. ఇంకొక 5 కిలోమీటర్స్ ఉంది. అప్పటికే అందరికి పెయిన్స్ వస్తున్నాయి కొంచెం కొంచెం.
మామూలుగా అడుగు తీసా.
పెట్టలేకపోతున్నా.
చూడండి చూడండి చూడండి, మా వాళ్ళంతా ఎట్లా వస్తున్నారు.
నడిస్తే లేట్ అవుతుంది, ప్లస్ కాళ్ళ నొప్పులు ఎక్కువ వస్తున్నాయని చెప్పి ఏమైతే అయింది అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళాం మేము.
Come on guys, run. Bhaag Bhaag.
పరిగెత్తుకు మీన్స్ మరీ ఫాస్టింగ్ కాదు, లైక్ Jogging లాగా పరిగెత్తుకుంటూ వెళ్ళాం నేను Mounika.
Shiva, how is your feeling now?
Yeah, very excited.
What about you?
I'm so much excited.
Bhaiya, how are you? How is your feeling?
I'm excited అనే దాంట్లో నీకు ఎంత బాగా అర్థమైంది కదా.
చూసారు కదా, ఆఫ్టర్ 9 కిలోమీటర్స్ తర్వాత కూడా భయ్య ఎంత యాక్టివ్గా ఉన్నారు అసలు. ఆయన మనిషో కాదో నాకైతే అర్థం కావట్లేదు, కానీ అమ్మ అస్సలు కాళ్ళ నొప్పులు లేవంటారు. కాళ్ళకి అంటే అరికాళ్ళ బొబ్బలు అలా రావడం ఏం లేదంట. నేనైతే నిజంగా షాక్ అయ్యాను, భయ్య అలా అంత ఎనర్జెటిక్గా ఎలా ఉండగలుగుతున్నారు అని. ఇంకా ఇక్కడ యమద్వారం ఉందని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. లాస్ట్ టైం దూరలేదు మేము, అందుకని చెప్పి ఈసారి దూరుదామని చెప్పి వచ్చాము. సో ఫైనల్గా అది కూడా కంప్లీట్ చేసుకొని మేమైతే ఇంకా బయటకు వచ్చేసినాము. ఇక్కడ స్ట్రైట్గా వద్దామని చెప్పి ట్రై చేశాను, కానీ రాలేకపోయాను. ఇంకా స్ట్రైట్గా అవ్వదు, కానీ సైడ్కి తిరిగి రావాలి అని చెప్పి ఇంకా సైడ్ తిరిగి వచ్చేసాను బయటకైతే. ఇది మార్నింగ్ కొండ ఎలా ఉంది అనేది, ఆ పొగ మంచుతో చాలా బాగుంది అసలు.
ఈసారి ప్రదక్షిణ చేసినట్టే లేదు చెప్పాలంటే.
అవునా? నీకు ఎంజాయ్ ఉందా?
లాస్ట్ టైం అయితే చాలా ఘోరం.
అసలు ఇక్కడున్న వాతావరణం అయితే చాలా కూల్ అండ్ ప్లెజెంట్ అండ్ పీస్ఫుల్గా ఉండింది. మీరు కూడా చూస్తున్నారు కదా అసలు ఎలా ఉంది ఏంటి అనేసి.
తమిళ్ భయ్యా.
నాకైతే ఆ ప్లేస్ చాలా బాగా నచ్చింది. బట్ ఏంటి అంటే అక్కడే ఉండిపోలేం కదా మనం. నాకైతే ఒక కోరిక ఉందండి, మన పల్లెటూరులోనే మన పొలంలో మనం పండించుకున్నవి తింటూ మనం కట్టించుకున్న చిన్న ఇంట్లో ఉంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదా. ఇంకా ఫైనలీ మేము ఇక్కడైతే అరుణాచలంలో ఆల్మోస్ట్ కంప్లీట్ చేసాం. ఇంకా ఫైనల్గా ఈశాన్య లింగం ఒకటి ఉంది, అది కంప్లీట్ చేసుకొని రాజగోపురం దగ్గరికి వెళ్తే గిరి ప్రదక్షిణ అయిపోద్ది అనమాట. సో ఫైనల్గా మేమైతే ఇటుకి ఈశాన్య లింగానికి వచ్చాం. ఇక్కడ ఏమైంది అంటే, ఇప్పుడు కాదు, ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మాకు జరిగిన ఇన్సిడెంట్ అది. యాక్చువల్గా ఇందాక చూపించాను కదా నందిదేవుడు, అక్కడ నుంచి స్ట్రైట్ వెళ్ళాం మేము.
ఇంకా లాస్ట్ 1 కిలోమీటర్
మామూలుగా అయితే అలా వెళ్ళకూడదు, లెఫ్ట్ సైడ్ లోపలికి వెళ్తే ఈశాన్య లింగం ఉంటుంది, దాని తర్వాత అటు నుంచి అటు రాజగోపురానికి వెళ్ళాలి. కానీ మేము ఫస్ట్ స్ట్రైట్గా వెళ్ళిపోయాం. ఆల్రెడీ ఉన్న కాళ్ళ బొబ్బలతో మా వల్ల కాలేదు అసలు. కానీ ఏం చేస్తాం, ఫైనల్గా ఇంకా 2-3 కిలోమీటర్స్ ఉందనగా మనం వదులుకోలేం కదా, అందుకని మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ ఈశాన్య లింగంకి వెళ్ళి దర్శించుకొని మళ్ళీ రాజగోపురం దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చేసామన్నమాట.
ఇక్కడైతే ఇంకా ఈశాన్యలింగం దర్శనం అయిపోయింది కాబట్టి రాజగోపురం దగ్గరికి వెళ్ళి దీపం పెట్టాలి.
वो भी आ रहा है।
అందుకనే ఇక్కడికి వచ్చి ఇంకా మొత్తం ప్రదక్షిణ అయిపోయింది అని దేవుడిని మొక్కుకొని దీపం వెలిగిస్తే మంచిది అని చెప్తే వెలిగించాను నేనైతే.
అయిపోయింది.
లాస్ట్ టైం వెలిగించలేదులే, ఈసారి వెలిగించి ఇంకా కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చాను. సో అందరితో ప్రదక్షిణ అనేది కంప్లీట్ అయిపోయింది. సో తర్వాత వచ్చేసి ఇంకా దీపం పెట్టంగానే లోపలికి వెళ్ళాం. లోపలికి వెళ్తే దర్శనానికి అక్కడ చాలాసేపే పట్టింది. అంటే మార్నింగ్ మార్నింగే వెళ్ళాము, బట్ స్టిల్ మాకు 1-1.5 అవర్ అలా పట్టింది. Because అవి 3 గేట్స్ ఉంటాయి కదా లోపలికి వెళ్ళాలంటే. కానీ లోపల మాత్రం వ్యూ చాలా బాగుంటుంది అసలు. ఎవరైనా ఇంకా వెళ్ళకపోతే అరుణాచలంకి వెళ్ళండి. నేను గిరి ప్రదక్షిణ గురించి చెప్పట్లేదు, కానీ గుడి లోపల ఉన్న ఆర్కిటెక్చర్ గురించి చెప్తున్నాను. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ ఫోన్స్ ఏంటి అంటే అలో ఉంటుంది, బట్ మనమైతే అది స్విచ్ ఆఫ్ చేసుకోవాలి. Because తిరుమలలో మనకి అలో ఉండదు కదా, ఇక్కడ అలా ఏం లేదు, అలో ఉంటుంది, కానీ యూస్ చేయకూడదు అనమాట. సో ఫైనల్గా మా దర్శనం కూడా కంప్లీట్ చేసుకొని మేము బయటకు వచ్చేసాం. బయటికి వచ్చి ప్రసాదం తీసుకొని వచ్చేసినాం అనమాట. ఇక్కడ ఇంకా పెయిన్స్ ఉన్నాయి ఫుల్గా, సరేలే అని చెప్పి ఇక్కడ మసాజర్ ఉంటే మసాజ్ చేయించుకుందాం లెగ్స్కి అని చెప్పి వచ్చినాం. ఇది మాత్రం మాకు చాలా బాగా హెల్ప్ అయ్యింది. ఆఫ్టర్ మసాజ్ చేయించుకున్న తర్వాత కొంచెం రిలాక్సేషన్ వచ్చింది మాకైతే పెయిన్స్ నుంచి. ఇంకా ట్రిప్ డీటెయిల్స్ అండ్ బడ్జెట్ డీటెయిల్స్కి వస్తే మాకైతే టోటల్ పర్ పర్సన్కి 1500 అట్లా పడింది. 1500 to 1700 పడింది అంతే. మామూలుగా మేము చెప్పాను కదా క్యాబ్ బుక్ చేసుకున్నామని చెప్పి, క్యాబ్ బుక్ చేసుకుంటే పర్ పర్సన్ 1000 రూపీస్ are 1200 అలా పడింది అనుకుంటా. మిగతావి ఫుడ్ ఛార్జెస్ అవి మనవే, వాళ్ళకు కూడా అంటే డ్రైవర్కి కూడా పెట్టాలి మనం.
वो దిగలేదు.
మేము అలా మాట్లాడుకున్నాం కాబట్టి సో మాకు ఈజీ అయ్యింది. అంటే తక్కువ బడ్జెట్లో కూడా అయిపోయింది. మేమేమి రూమ్స్ తీసుకోలేదు, లైక్ అంటే అక్కడికి వెళ్ళి స్టే చేయడం కానీ అలా ఏం చేయలేదు. సో నార్మల్గా వెళ్ళి రావడానికి మాత్రమే పర్ పర్సన్ 1500 to 1700 పడింది బెంగళూరు నుంచి. బట్ తక్కువ బడ్జెట్లో చాలా ట్రిప్ మాత్రం చాలా బాగా ఎండ్ అయింది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే బెంగళూరు టు అరుణాచలం వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం బై రోడే వెళ్ళండి. I mean అంటే ట్రైన్స్లో కానీ అలా కాకుండా కార్లో వెళ్ళండి. సో that మీకు వ్యూ అనేది చాలా బాగుంటుంది. అసలు రోడ్లో వెళ్తుంటే ఎక్కడ చూసినా గ్రీనరీనే ఉంటుంది, అంత బాగుంటుంది. ఇంకా వచ్చేసి ఇక్కడ భయ్యా మా కోసం మామిడికాయలు తెచ్చాడు, అవే చెప్తుంది అనిత.
Thank you so much
భయ్యా మా కోసం మామిడికాయలు ఇక్కడ.
నిజంగా. బట్ ఇది నేనే పోయి తీసుకుంటే ఇంకా హ్యాపీగా ఉండు, కానీ నా కాళ్ళు రాలేవు, ఆ మనుషులు వస్తారని భయంతో నేను పోలేదు.
దొరికిపోయి ఉంటుంది అప్పుడు.
ఆ!
దారిలో వచ్చేటప్పుడు మాకు అన్నీ ఆల్మోస్ట్ చింత చెట్లు, మామిడి చెట్లే కనిపించాయి. అందుకనే మా వాళ్ళు మామిడికాయ దొంగతనం చేసామన్నమాట. కానీ ఆనందమే వేరు కదా. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే please do subscribe and thanks for watching.